Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదో వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదో వాక్యాన్ని చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో నా కృప నిన్ను విడిచిపోదు అని ఇక్కడ మనము మనం చదువుతూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క కృప ఎటువంటిది అని అంటే విడిచిపోనిదండి. హల్లెలూయా. విడిచిపోయేది మనుషుల యొక్క ప్రేమ, విడిచిపోయేది బంధువుల యొక్క ప్రేమ, కానీ విడిచిపోనిది ఏదైనా ఉంది అని అంటే దేవుని యొక్క కృప మాత్రమే. హల్లెలూయా. చూడండి నా దేవుని బిడ్డలారా, దేవుని కృప మనల్ని విడవదండి, దేవుని కృప మనల్ని ఎడబాయదండి. చూడండి, చిన్న కుమారుడు తప్పిపోయి మరలా తిరిగి తండ్రి యొద్దకు వచ్చినప్పుడు మరి ఆ తండ్రి మరి ఆ కుమారుణ్ణి ఎలా ప్రేమిస్తాడో, ఎలా మరి తన గుండెలకు హత్తుకుంటాడో, ఎలా మరలా తిరిగి తన ఇంట్లో చేర్చుకొని తనకు ఇవ్వబడినటువంటి స్థానాన్ని మరలా ఎలా ఇస్తున్నాడో మనం చదువుతూ ఉన్నాం. కనుక నా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క కృప కూడా అటువంటిదే అండి. ఇంకనూ చెప్పాలి అని అంటే దేవుని యొక్క కృప మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టదండి. చూడండి, కానీ ఈ రోజున ఒక దౌర్భాగ్యం ఏమిటంటే కృపను పొందుకున్నాం, కృప ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నా, కృప ద్వారా నెమ్మదిని సమాధానాన్ని కలిగి ఉన్నాం. కానీ ఆ కృపను మాత్రం మనం మర్చిపోతూ ఉన్నామండి. ఆ కృప ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. హల్లెలూయా. ఆ కృపను మనం మర్చిపోతూ ఉన్నాం. అందుకే నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆ కృపను మలిచిపోయి కృపకు దూరం అయిపోతున్నాము. కానీ ఆ కృప మాత్రం మనల్ని మరి వెంటాడుతూనే ఉంది, ఇదిగో మనల్ని వెంబడిస్తూనే ఉంది. మరి పడిపోయిన ప్రతిసారి కూడా ఆ కృప మనల్ని హత్తుకొని మనల్ని బలపరుస్తూ ఉందండి. దేవునికి మహిమ కలుగును గాక. కనుక నా దేవుని బిడ్డలారా, దేవుని కృప ఎన్నడూ కూడా విడిచిపెట్టదండి. కనుక నీ జీవితంలో ఏదైనా పొరపాటు చేసి ఉన్నా, నీ బ్రతుకులో ఏదైనా దేవునికి విరోధంగా నడుచుకుని ఉన్నా, ఈ రోజున ఇదిగో ఈ వాక్యాన్ని బట్టి నువ్వు దేవునికి లోబడు, దేవునిని మరలా నీవు ఆయన పాదాలు పట్టుకో. ఇదిగో నువ్వు ఏ యొక్క కృప అయితే మరి దూరం చేసుకున్నావో ఆ కృప ఇదిగో మరలా నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. కనుక ఆ యేసయ్య ప్రేమలో మరలా కూడా మరి నీవు నేను మరి మనమందరమే కూడా పాలు పంచులు పంచుకోవటానికి ప్రభు కృపనిచ్చునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా స్తోత్రాలు. ఉదయకాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, నా కృప నిన్ను విడిచిపోదని సెలవిచ్చారయ్యా. అయ్యా, మా జీవితకాలం అంతా నీ కృప మాకు కావాలి నైనా. అయ్యా, నీ కృప చేత మమ్మల్ని నడిపించి అయ్యా బలపరచమని దేవాని చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.